హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. నేను మీతో ఒక స్టోరీ షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటి అంటే, ఇప్పుడు ఒక యజమాని ఉన్నాడు. ముగ్గురిని ఒక దాసులను పిలిచి, ఆయన కింద పనిచేసే వాళ్ళని పిలిచి ఏం చెప్పాడంటే, నేను ఈ దేశాన్ని చూసి వద్దామని వెళ్తున్నా, నా దేశం పాడవ్వద్దు కాబట్టి నేను మీకు షేర్ చేస్తాను ఆస్తిలో భాగాన్ని అని చెప్పేసి ఒక ఆయనను పిలిచి ఐదింతలు ఇచ్చాడు. రెండో ఆయనను పిలిచి రెండింతలు ఇచ్చాడు. మూడో ఆయనను పిలిచి ఒక ఇంత ఇచ్చాడు. ఇచ్చేసి మీరు యూ మీరు చేసుకోండి అని చెప్పాడు. అయితే ఇంకా ఒక టెన్ డేస్ తర్వాతనో, వన్ మంత్ తర్వాతనో, లేదంటే వన్ ఇయర్ తర్వాతనో ఆయన రిటర్న్ వచ్చాడు. వచ్చి వాళ్ళని పిలిస్తే ఐదింతలు ఇచ్చిన ఆయన పదింతలు తిరిగిచ్చి, నేను కొంచెం కష్టపడ్డానయ్యా, మీరు ఐదింతలు ఇచ్చారు కాబట్టి నా కష్టంతో నేను పదింతలు తయారు చేసిన అని ఆయన చేతిలో పెడతాడు. శభాష్, నువ్వు గ్రేట్ అని చెప్పేసి రాజు మెచ్చుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి రెండింతలు ఇచ్చిన ఆయన నాలుగింతలు చేస్తాడు. మీరు రెండింతలు ఇస్తే నేను ఇంకా రెండింతలు పెంచానయ్యా అని చెప్తాడు. అప్పుడు నువ్వు ఇంకా శభాష్ అని చెప్పేసి మళ్ళీ ఆయనను కూడా మెచ్చుకొని ఇంకో యజమానిగా నీకు చేస్తా అని చెప్తాడు. నెక్స్ట్ థర్డ్ వన్, మీరు నాకు ఒకింత ఇచ్చారయ్యా, కానీ మీరు ఎక్కడైనా ఏదైనా చేయాలనుకుంటే మీకు అసాధ్యమైన ఏది లేదు, కాబట్టి నేనేం చేయగలనయ్యా, అందుకే అలాగే దాపెట్టినా అని చెప్పేసి ఆయన ఇచ్చిన ఒకింత ఆయనకి తిరిగి ఇచ్చేస్తాడు. అప్పుడు రాజు ఏమంటాడంటే, ఇప్పుడు వాళ్ళిద్దరు కష్టపడి ఆయన ఇచ్చిన దానికి డబుల్గా సంపాదించి, అంటే బద్ధకం లేకుండా వాళ్ళు ఇంకా కష్టపడి వాళ్ళు ఐదుకి పది, రెండుకి నాలుగింతలు కష్టపడి లాభం పొందారు. అలా రాజు వాళ్ళని ఒక యజమానులుగా వాళ్ళ రాజ్యంలో చేర్చుకున్నాడు, ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని. కానీ ఏ పని చేయకుండా ఇచ్చిన దాన్నే అలాగే పెడుతూ నేనే గ్రేట్ అని ఈయన ఫీల్ అయ్యాడేమో తెలియదు, కానీ ఏమీ పని లేనిది సోమరితనంతో ఏం పని చేయకుండా ఇచ్చింది ఇచ్చినట్టే ఇచ్చావు కాబట్టి నువ్వేం పని చేయలేవు, నీకు కష్టపడే తత్వం లేదు, సోమరితనం ఉంటే వేస్ట్ అని చెప్పి రాజు అతన్ని తిట్టి ఆయనకి నువ్వు ఈ విధంగా ఉండొద్దు, ఎప్పుడైనా మనము మనకున్నది వదిలేసి, వదిలేయడం అంటే అలా వదిలేయడం కాదు, ఉన్నది వదిలేయకుండా కష్టపడి ఒక్కదానికి రెండింతలు ఏదైనా పని చేస్తేనే లాభం ఎవరైనా పొందుతారు. కాబట్టి సోమరితనాన్ని వదిలేసి మనం కూడా ఏదో ఒకటి మనకు తెలిసిన వర్క్ చేస్తూ ముందుకెళ్తేనే మనం జీవితంలో అనుకున్నది సాధించగలుగుతాం.